హాయ్ హలో, ఈరోజు ఈ వీడియోలో అయితే అదిరిపోయే ఆనపకాయ పులుసు, అది కూడా ఆంధ్ర స్టైల్లో ఎలా చేయాలో నేను మీతో అయితే షేర్ చేస్తాను. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికోసం అయితే స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని వేడైన తర్వాత ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత మెంతులు వేసుకోవాలి. కొంతమంది మెంతి పౌడర్ యూస్ చేస్తారు, అలా కూడా వేసుకోవచ్చు, కానీ మెంతులు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత శనగపప్పు మినపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని ఆవాలు అయితే బాగా చిటపట్లాడాలి. ఇలా పోపు వేసుకుంటున్నప్పుడు ఏమన్నా కూరగాయ ముక్కలు ఫ్రై అవుతున్నప్పుడు స్టవ్ అయితే మీడియం నుంచి సిమ్లోనే పెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెడ్ చిల్లీ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకొని అది కూడా ఫ్రై అయిన తర్వాత గ్రీన్ చిల్లీస్ అయితే వేసుకోవాలి. గ్రీన్ చిల్లీస్ ఇందులో ఎక్కువైతే పట్టవు, ఎందుకంటే మన కారం ఎక్కువ వేసుకుంటేనే మనకి పులుసు టేస్ట్ అయితే బాగుంటుంది. అందుకని గ్రీన్ చిల్లీస్ ఒక ఫైవ్ టు సిక్స్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత పులుసుకు బాగా టేస్ట్ రావాలి అంటే ఇంగు వేసుకోవాలి. ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేయొచ్చు. ఇంగు వేసుకున్న తర్వాత ఇలా స్లైసెస్గా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా వేసుకుంటేనే మనకి ఆనియన్స్ పులుసు టేస్ట్లో పులుసు కలుపుకుంటున్నప్పుడు మనకి ఆ ఆనియన్స్ స్లైసెస్ తగిలి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా పెద్దగా కట్ చేసుకున్న ఆనియన్సే వేసుకొని సిమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటానైతే వేసుకొని సిమ్లోనే పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం పసుపు, అలాగే సరిపడినంత సాల్ట్. ఇది మనం చింతపండు యూస్ చేస్తున్నాం కాబట్టి సాల్ట్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది, లాస్ట్లో చూసుకుని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా సిమ్లో పెట్టుకుని బాగా ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం మీడియం సైజులో కట్ చేసుకున్న సొరకాయ పీసెస్ అయితే వేసుకోవాలి. ఈ సొరకాయనైతే నేను ఒక మీడియం సైజు సొరకాయ అయితే తీసుకున్నాను. ఇలా మీడియం సైజు సొరకాయ తీసుకుంటే మనకి చింతపండు ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు అయితే సరిపోతుంది. తర్వాత చెప్పాను కదా, టూ స్పూన్స్ కారం అయితే వేసుకోవాలి. ఇంకా ఎక్కువ ఇష్టపడే వాళ్ళు అయితే వేసుకోవచ్చు. కారం ఎంత వేసుకున్నా దీంట్లో అయితే టేస్ట్ అయితే బాగుంటుంది. కారం వేసుకున్న తర్వాత చెప్పాను కదా, చింతపండు మనం ఇలా జ్యూస్ లాగా తీసుకొని దీంట్లో అయితే సరిపడినంత వేసుకోవాలి. మీడియం సైజ్కి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. ఎందుకంటే మీడియం సైజ్కి అంతకన్నా ఎక్కువ పులుపైన చింతపండు ఎక్కువ you use చేయకూడదు అంటారు కదా. దీన్ని ఇప్పుడు మీడియం నుంచి హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ధనియా పౌడరు, అలాగే చెప్పాను కదా ఎవరు ఎవరు అని కాదు కొంతమంది యూస్ చేయరు, ఇందులో సాంబార్ పౌడర్ వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది కొన్ని ఏరియాల్లో అయితే ధనియా పౌడరు, జీరా పౌడరు, మెంతి పౌడర్ వేసుకొని అలా వదిలేస్తారు, అదొక టేస్ట్ ఇస్తుంది. ఎవరైనా ఇంతవరకు ట్రై చేయకపోతే అంటే చాలామంది తెలిసి ఉంటుంది, ట్రై చేయని వాళ్ళైతే కనుక సాంబార్ పౌడర్ వేసుకొని మనం ఇలా పులుసు పెట్టుకుంటే అసలు టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఇలా మూత పెట్టుకొని ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ మనం ఉడికించుకుంటే మనకి పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఇలా లాస్ట్లో కొత్తిమీర వేసుకుని దించేసుకోవటమే. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఈ స్టైల్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది.